సుజిత్ చెప్పేది తక్కువ ఒకసారి సుజిత్ చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. సినిమా తీసేటప్పుడు మామూలుగా ఉండదు. ఓజీ సినిమా క్రెడిట్ అంతా అతనికే దక్కుతుంది అన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ మూవీ గురించి మాట్లాడారు. సుజిత్ విజన్ ను విజన్ సుజిత్ విజన్ ను తెరపై అద్భుతంగా ఆవిష్కరించిన మరో వ్యక్తి తమన్. ఈ ఇద్దరు ఒక ట్రిప్ లో మూవీ చేశారు. అందులోకి నన్ను లాగారు. ఒక కత్తి చుట్టూ కథను అల్లి రంజింపజేసేలా సినిమాను తీశారు. ఖుషీలో కటానా ప్రాక్టీస్ చేశాను. ఇప్పుడు ఓజీ సినిమా అంతా కూడా దాని చుట్టూతోనే ఉంటుంది. పాలిటిక్స్ లోకి వెళ్ళినా కూడా అభిమానులు నన్ను వదల్లేదు. ఇప్పుడు కూడా సినిమా రాజకీయాలు అంటూ నేను పోరాటం చేస్తున్నా అంటే దానికి కారణం అభిమానులే. సినిమా చేస్తున్నప్పుడు ఈ ఒక్క ఆలోచనే నన్ను నడిపిస్తుందని అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. సుజిత్ నాకు జపనీస్ నేర్పించారు. ఇలాంటి దర్శకత్వ టీం నేను జానీ సినిమా చేసినప్పుడు ఉంటే రాజకీయాల్లో వచ్చేవాడిని కాదేమో. తెలుగువాడంటే ఆకాశం ఉరుముతోంది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. శ్రియారెడ్డి, ఇమ్రాన్ హష్మి అద్భుతంగా నటించారు. భవిష్యత్తులో ఏదైనా ప్రాజెక్ట్ చేస్తే శ్రియారెడ్డితో మళ్లీ కలిసి నటిస్తా అని పవన్ కళ్యాణ్ అన్నారు. ఎల్బీ స్టేడియంలో ఓజీ కాన్సర్ట్ జరిగింది. దీనికి పవన్ కళ్యాణ్ కత్తి పట్టుకుని వచ్చారు. ఈవెంట్ మొదలైన దగ్గర నుంచి ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. అయినా సరే దాన్ని లెక్క చేయకుండా అభిమానుల కోసం పవన్ కళ్యాణ్ సహా చిత్ర బృందం అంతా కూడా వర్షంలోనే తడుస్తూ పర్ఫార్మెన్స్ ఇచ్చారు.